హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయలతో ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలను యాడ్ చేసి ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలను కట్ చేసి తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే మూడండి, కొంచెం పెద్దవైతే రెండు సరిపోతాయి. కట్ చేసి ఉల్లిపాయ ముక్కలను అయితే బాండీలోకి వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు పది ఎండుమిర్చిని కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా దీనిలోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకొని రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా తీసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని పావు కేజీ దొండకాయల్ని బాగా శుభ్రంగా కడిగి ఒక్కో దొండకాయను ఎనిమిది ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని దొండకాయలన్నింటినీ బాండీలోకి వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి తొందరగా మగ్గడం కోసం. ఇంకా కొద్దిగా పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలిపి మొత్తం కలిసాక ఈ మొత్తం కవర్ అయ్యేటట్లుగా ఒక ప్లేట్ని తీసుకొని బోర్లిస్తున్నాను. ఇలా రెండు నిమిషాలకు ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా దొండకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మిశ్రమం అయితే చల్లారిపోయింది. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక ఏడెనిమిది వరకు యాడ్ చేసి బాగా గ్రైండ్ చేశాను. ఇది కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. పూర్తిగా మెత్తగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోకుండా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిలో ఈ ఉల్లిపాయ పేస్ట్ను వేసుకొని మొత్తం ఈ దొండకాయ ముక్కలకు ఈ పేస్ట్ మొత్తం పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుతూ ఉల్లిపాయ కూడా వాసన పోయేటట్లుగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ చింతపండు రసం వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. దొండకాయ ఉల్లికారం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా దొండకాయలతో ఏదన్నా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అందరూ ఇష్టంగా తింటారు. దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.